హాయ్ అందరికీ, నేను మీ లోహిత వాళ్ళ అమ్మని లక్ష్మి. మన వీడియో చూసేప్పటికైతే అందరి వరలక్ష్మి వ్రతం పూజలు అయితే అయిపోయి ఉంటాయి. సో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి.
ఇంకా మా
డే అయితే దోమలతో స్టార్ట్ అయిపోయిందండి. విపరీతమైన దోమలు, ఆ దోమల వల్లే సగం అయితే అందరికీ ఫీవర్లు వస్తున్నాయని అయితే అనుకుంటున్నారు. ఈ కాలమే ఎందుకు వస్తాయి అంటే దోమలు మా సైడు మాకు పొలంలో నాటుతున్నారు కదా, సో అక్కడ దమ్ము తొక్కుతూ ఉంటారు, అంత బురద కాబట్టి దోమలు ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయంట. అండ్ విపరీతమైన ఎండ ఉండడం వల్ల గాలి అయితే అస్సలు లేదు. సో గాలున్నా కొంచెం దోమలు తగ్గుతాయంట, దానివల్ల సగం దోమలు అయితే వస్తాయి. లోహిత పడుకున్నప్పుడు దోమతారులో పడుకోబెట్టడం వల్ల దోమల నుంచి అయితే కొంతవరకు అయితే సేఫ్ అవుతుంది. డే టైంలో అయితే ఎక్కడ పడితే అక్కడైతే కుట్టేస్తున్నాయండి. డాక్టర్ కూడా అయితే అదే చెప్పారు, మ్యాక్సిమం దోమలు కుట్టకుండా ఉండేటట్టు చూసుకోమని చెప్పి పాపకి. అందుకే నేనైతే పాప నిద్రపోతుండగానే అయితే లేచేసి మొత్తం ఫాస్ట్ కార్డ్ అయితే వెలిగించేసాను. అండ్ దోమలన్నీ అయితే పడి చనిపోయాయండి, కింద పడిపోయాయి. సో అంతా క్లీన్ చేసేసి మాప్ పెట్టేద్దామని చెప్పేసి పాప లే లేచేలోపే అయితే కసువులు అయితే కొట్టేస్తున్నాను. అండ్ సాధ్యమైనంత వరకు ఈ టైంలో ఈ సీజన్లో అయితే పిల్లల హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వెదర్ ఎప్పుడు ఒకలాగే ఉండట్లేదు, అప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంది. ఎప్పుడు ఎండ వస్తుందో ఎప్పుడు వాన వస్తుందో కూడా అయితే మాకు తెలియట్లేదు. మాకు ఫోర్ డేస్ నుంచి అయితే ఫుల్ ఎండేనండి. వర్షం అయితే ఒక్క రోజు పడింది అంతే. ఆ వర్షం పడినా కూడా మరుసటి రోజుకైతే మొత్తం ముక్క ఆల్మోస్ట్ అయితే ఇంటిని అయితే క్లీన్ చేసేసుకున్నాను. లోయి పాప చూడండి ప్రశాంతంగా అయితే నిద్రపోతుంది.
అండ్
అందరైతే ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అయితే మీ అమ్మ వాళ్ళు ఉండరు కదా, పాపతో ఇంట్లో అండ్ పాపని ఎలా బ్యాలెన్స్గా చూసుకుంటావు, మీకు ఇబ్బంది ఏమనిపించదా అని అయితే అడుగుతున్నారు. ఎందుకు అనిపించదండి, ఒక్కొక్కసారి అంతా బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి పాప మూడ్ని బట్టి అయితే కొంచెం కోపం వస్తుంది, కొంచెం చిరాగ్గా కూడా అనిపిస్తుంది. కానీ పరిస్థితులను బట్టి మనం అనుకూలంగా ఉండాలి కదా, సో అదే గడిచిపోతూ ఉంటుంది. నేనైతే పాప కోసం ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇడ్లీలో కద్దుకొని చట్నీ అయితే తినదండి ఎక్కువ, రసం అయితే చాలా చక్కగా తింటుంది. అండ్ తనకి హెల్త్ కూడా అయితే బాగాలేదు కదా, ఫీవరిష్గా ఉంది కదా, అందుకని చెప్పి అయితే రసం కొంచెం తింటదని చెప్పేసి రసం పెడదామని చెప్పి ఫస్ట్ చింతపండు అయితే నానేసాను. చింతపండు నానేసే గ్యాప్లో అయితే మొత్తం మజ్జిగ అయితే జిలికేసానండి. అండ్ రసంలోకి అయితే కొన్ని మిరియాలు, జీలకర్ర అండ్ నాలుగు నుంచి ఐదు అయితే చిన్నుల్లిపాయలు తీసుకొని మెత్తగా దంచేసాను. ఈ ఈ రసం అయితే మ్యాక్సిమం ఫీవర్ వచ్చిన వాళ్ళకి కానీ కోల్డ్ కఫ్ ఉన్న వాళ్ళకి కానీ పెట్టాము అంటే ఏమి తినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పెట్టాము అంటే వాళ్ళ నోరుకి కొంచెం టేస్ట్ తగిలి తింటారండి. ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి.
అండ్ ఎంతో
సేపు అయితే పట్టదండి, ఐదే ఐదు నిమిషాలు అంతే. కొంచెం ఒక త్రీ మినిట్స్ పని ఉంటుంది, ఒక టూ మినిట్స్ అయితే పొయ్యి మీద వేసేస్తే అదే అయితే అయిపోతుంది.
మా లోహి పాపకి రసం అన్నా పప్పుచారన్నా చాలా ఇష్టంగా తింటుంది. మ్యాక్సిమం అయితే వారంలో ఎక్కువ అవే చేస్తాను. ఫ్రైలో అవైతే కొంచెం కడుపు నిండా అయితే అన్నం తిన్నదండి. పిల్లలందరూ అంతే ఉంటారేమో అని నేను అనుకుంటాను. పాపకి ఎందుకో ఇష్టం అనిపించదు ఫ్రైలు అయితే. కారం ఏమి వెయ్యంలే కానీ తనకి ఎందుకో ఇష్టం ఉండదు. ఆ పొడి అయితే దంచుకున్నాను. ఇంక పోపు పెట్టుదామని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసాను. పాపకైతే సన్ఫ్లవర్ ఆయిల్ సపరేట్గా అయితే వాడతామండి, మా ఆయిల్ అయితే మేము వాడము. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు వేసి కొంచెం టమాటా ఒక్కటే వేసానండి. గుజ్జుగా అయ్యే వరకు అయితే బాగా వేపాను. అండ్ కొంచెం ఉప్పు పసుపు వేసాను. పసుపు కూడా ప్యాకెట్లో ఎందుకు ఉంచుతున్నాను అంటే దానికి కూడా రీజన్ ఉంది. పాపకు డబ్బాలో పోసాము అంటే పసుపు డబ్బా అయితే అక్కడ ఉంచదండి. ప్యాకెట్లో ఉంటే తనకు తెలియట్లేదు పసుపు అని. డబ్బాలో పోసాము అంటే అది కాళ్ళకు రాసుకోవాలని చెప్పి మారం చేస్తుంది. అందుకని అయితే ప్యాకెట్లోనే ఉంచుతున్నాము. అండ్ అది టమాటా మొత్తం వాడిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసాను. అండ్ మనం దంచుకున్న పొడి కూడా అయితే పోసుకున్నాను. తగినన్ని అయితే వాటర్ వేసానండి. మీకు చిక్కదనాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర అండ్ కరేపాకు అయితే వేసాను. పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. మాకు ఇక్కడ పుదీనా ఎక్కువ దొరకదు, కొత్తిమీర అయితే కొంచెం పర్లేదు దొరికిద్ది. తగినంత అయితే ఉప్పు వేసాను. ఇది బాగా ఒక రెండు పొంగులు వచ్చే వరకు అయితే ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ వేసుకుంటే అంతే, ఇంకా ఎక్కువ పని అయితే ఉండదు. అండ్ పొద్దున పూట ఇంత త్వరగా అయిపోయే కర్రీస్ ఉన్నాయి అంటే నేనైతే మ్యాక్సిమం అవే చేస్తాను. నేనైతే ఎక్కువ టైం సేవింగ్ చూసుకుంటానండి, ఎక్కువ టైం అయితే వేస్ట్ చేసుకోను. పాప అయితే ఈ లోపే లేచేసింది, మా అమ్మోళ్ళ దగ్గర అయితే ఆడుతూ ఉంది. పాపకి ఇడ్లీ పెడదామని చెప్పేసి నేనైతే ప్లేట్స్కి అయితే నెయ్యి రాస్తున్నాను, ఆయిల్ కాకుండా. ఈ లోపు మా అమ్మోళ్ళు అయితే పొలానికి వెళ్ళే టైం అయితే అయింది. లోయి పాపని వాళ్ళ దగ్గర నుంచి ఎలా తీసుకురావాలి అని ఆలోచిస్తున్న గ్యాప్లో అయితే తనే వచ్చేసింది ఇంట్లోకి. నేను ఇడ్లీ వేస్తుంది చూసి తను పెడతా అని చెప్పి ప్లేట్లలో అయితే చక్కగా పెడుతుంది. లోహిత ఒక్కసారి ఏదైనా పని చూసింది అంటే అది ఆల్మోస్ట్ గుర్తుపెట్టుకొని ఉంటుంది, అస్సలు మర్చిపోదు. పిల్లల మెమరీ ఎలా ఉంటుంది అనుకుంటా, వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆ మెమరీ అంతా ఎక్కడికి పోద్దో. ఇంత తెలివితేటలు ఉండవు ఎందుకో, పిల్లలు చిన్నప్పుడున్న తెలివితేటలు పెద్ద అయినాక ఉండవు అంటారు చాలా మంది. నేను కూడా చూసాను చాలా మంది పిల్లల దగ్గర.
అండ్ లోహిత ఎందుకో
కూర్చొని ఏ పని చేయదండి, ఆడుకునేది కూడా చాలా తక్కువ, కూర్చొని ఎక్కువ నిల్చొని అటు ఇటు తిరుగుతూనే ఆడుకుంటది. కూర్చోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే తను తిన్నా కూడా తిన్నదైతే ఒంటికి పట్టదు. మ్యాక్సిమం తిరుగుతూనే ఉంటుంది కాబట్టి తినేది మొత్తం అలానే అయిపోతుంది తనకి. అందుకే బాగా బక్కగా కనిపిస్తుంది మీకు, తను తినదనుకుంటారులే కానీ ఆల్మోస్ట్ తిన్నది ఇట్లా తిరగడానికే అయిపోతుంది. ఆ రెండు ప్లేట్లు అయితే కంప్లీట్గా నింపేసింది.
అండ్ మీకు డౌట్
అయితే రావచ్చు ఇడ్లీ పిండి మరీ తెల్లగా లేదు ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఇడ్లీ పిండిలోకి అండి మినపప్పు తీసుకున్నాను, పొక్కున్నవి. అవి మత్త వాళ్ళు పండిస్తే మాకైతే పంపిస్తే అవే వాడాను, కొట్లో అయితే ఏం కొనక్కరాలేదు. పొక్కు కంప్లీట్గా పోలేదు, హెల్త్కి మంచిదే అని చెప్పేసి నేనైతే ఉంచాను. సో అందుకే కొంచెం కలర్ అయితే మరీ వైట్గా లేకుండా ఆ కలర్లో అయితే ఉన్నాయి. దాంట్లో పెట్టడానికి కుస్తీలు పడుతుందిలే కానీ దానికైతే పెట్టడం చేత కాలేదు. నేను అనుకున్నాను ఇడ్లీ మా కడుపులో పోయే ముందు కంటే భూమాతకే పెట్టేసిద్ది అని అయితే అనుకున్నాను. కాకపోతే సేఫ్గా అయితే దాంట్లో అయితే రీచ్ చేసిందండి.
ఇంకా మూత పెట్టి బయటకు వెళ్ళే లోపు అయితే మా అమ్మ మా నాన్న అయితే పొలానికి వెళ్ళిపోయారు. అదే ఈ పనిలో లేకుండా వాళ్ళ దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా అయితే మారం చేసి ఏడుస్తుంది. ఈ మధ్య బాగాలేదు కదా అప్పటి నుంచే. ఇంకా మాకైతే హై స్కూల్ కొంచెం దగ్గరలోనే అండి, ఎంతో ఒక ఫైవ్ మినిట్స్ అలా పట్టిద్ది. అండ్ జెండా ఎగరేసేటప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి ఫ్లాగింగ్ అనుకుంటే వాళ్ళు మేము వెళ్ళేలోపే అయితే వేసేసారంట. మేము పాపకి tiffin పెట్టి స్నానం చేపించి తీసుకొని వెళ్ళేప్పటికి పది అయింది. సో అక్కడైతే లేదు అని చెప్పారు. ఇంకెళ్ళేప్పటికంతా అయిపోతే లోహితాన్ని కొంచెం అలా వెళ్ళి తిప్పుకొని అయితే వచ్చాను. కానీ అక్కడ వాళ్ళ బాల్స్ ఉంటాయి కదా అవి ఆడుకునేవి, ఆ బాల్స్ అక్కడ వేస్తే అవి ఏరుకుంటుంది. కానీ ఎక్కువ టైం అయితే అక్కడ లేదండి. ఇంక ఇంటికి మక్కాయ వాళ్ళ ఇంటికి వచ్చింది, పిల్లలు ఉంటే అక్కడ ఆడుకుంటా ఫ్లాగ్ ఇస్తే ఆడతా ఆడతా అట్లా అట్లా తిప్పుతా కొంచెం టైం పాస్ అయితే చేసిందండి. మధ్యాహ్నం వరకు అయితే పన్నెండు వరకు అయితే అక్కడే ఉంది. వచ్చి ఇంక వెంటనే నిద్రపోయింది. అండ్ ఇంకా నేనైతే మధ్యాహ్నంకి కూర అయితే పొద్దున ఏం చేయలేదు, మమ్మీ ఇంక పని ఉందని చెప్పి వెళ్ళిపోయింది. పాప నిద్రపోతుంది కదా కొంచెం త్వరగా అయిపోద్ది కదా కూర అని చెప్పేసి పచ్చడికైతే వేస్తున్నాను. రసం వరకు ఇడ్లీలోకే పెట్టానండి, నాకు లోహితాకి అంతే. మా అమ్మ బాక్స్కి అయితే పచ్చడి వేసుకొని వెళ్ళిపోయింది, మామిడికాయ పచ్చడి ఊరగాయ ఉంది కదా అదైతే వేసుకొని వెళ్ళిపోయింది. మా నాన్న మజ్జిగ పోసుకొని అయితే తినేసాడు. ఇంక ఈ పూట కన్నా లేకపోతే కష్టం అవుతుంది కదా అని చెప్పేసి అన్ని కూరగాయలు వేసి వేసి పచ్చడి అయితే నూరుదామని చెప్పి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఈ పచ్చడి అయితే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంటుందండి. నేను చెప్పాను ఆల్రెడీ మీకు, మేము ఆల్మోస్ట్ రోటి పచ్చళ్ళే నూరుకుంటాము, కర్రీస్ కూడా ఫ్రై తక్కువ చేసుకుంటాము, పులుసు కూడా తక్కువ చాలా తక్కువ చేసుకుంటాము అని. సో నేను ఈ పచ్చడి అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అవి పచ్చిమిరపకాయలు కూరగాయలు అనేవి వాడేలోపు పాపకి కొంచెం వెజిటేబుల్ రైస్ లాగా చేద్దాంలే, అసలు ఏం తినట్లేదులే అని చెప్పేసి బియ్యం అయితే కడిగి పెట్టుకుంటున్నాను శుద్ధంగా. వాటికి నేను బగారా రైస్ అయితే తీసుకున్నాను.
ఇంకా బియ్యం నానేలోపు అయితే కూరగాయలు
కూరగాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక బంగాళదుంప, ఒక ఆనియన్, అంతే, ఎక్కువ అయితే తీసుకోలేదు. పాపకే కదా ఒక గ్లాసే ఎక్కువ అయితే వండదు. ఇంకా క్యారెట్ తురుము కూడా వేస్తారు చాలా మంది, పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పి. లోహితకి ఇలా ముక్కలు కోసిస్తేనే ఇష్టంగా తింటుందండి. ఉడుకుతాయి కదా, కొంచెం ఉప్పు ఉప్పు పట్టిద్ది, కారం అయితే ఏమీ వెయ్యలేండి, తను ఎందుకో బాగా తింటుంది. అందుకే నేనైతే ఎక్కువ ఆల్మోస్ట్ ఇలానే ముక్కలు కోస్తాను. ఇంకా అయితే కుక్కర్ పెట్టానండి, విజిల్స్ ఏమి రానివ్వలేదు, నార్మల్ కుక్కర్ పెట్టాను. నెయ్యి వేసాను, ఆయిల్ అయితే వేయలేదు. ఆయిల్ ఎందుకులే అని చెప్పేసి నెయ్యి మనకి ఇంట్లో దొరికేదే కదా అని కొంచెం ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర అయితే వేసానండి, కొంచెం కరివేపాకు వేసాను. ఈ మొత్తం కాగేలోపు అయితే కొంచెం కూరగాయలు కూడా అయితే వేసేసాను. అండ్ పొద్దునంతా తనతో తిరిగి మధ్యాహ్నం ఇంటికి వచ్చేప్పటికైతే ఓపిక అయితే ఉండదులే, కానీ వాళ్ళు ఏదో తినాలి తప్పదు, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి, తినపోతే మనకు మనశ్శాంతి అయితే ఉండదు కదా. సో ఎట్లా ఒకట్లా చేయాలి. అండ్ ఈ వెదర్ అయితే ఆ ఎండలకైతే అసలు వంటగదిలోకి వెళ్ళాలంటే మరీ చుక్కలు కానొస్తున్నాయండి, ఫుల్గా తడిచిపోయే బయటకు వస్తున్నాము అట్లుంది. ఈ లోపు అయితే పచ్చిమిరపకాయలు అయితే మొత్తం వాడిపోయాయండి. ఇవి కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ అయితే ఆపేసేసి వీటి దగ్గరికి అయితే వచ్చాను. ఇవి కూడా ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయాయి. ఎసురు అయితే పోస్తున్నాను. ఒకదానికి రెండు పోస్తున్నాను. మనమైతే నార్మల్గా ఒకదానికి ఒకటిన్నరే పోస్తాం కదా, కానీ పాపకి ఇత్తులు ఇత్తులు ఉంటే తినదులే అని చెప్పేసి ఒక రెండు రెండు గ్లాసులు పోసాను. ఎసురు కాగిన తర్వాత బియ్యం వేసి ఉప్పు అయితే వేసాను. అన్నం కూడా అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కానీ ఇంత కష్టపడి చేశాను కదా, లోహిత ఒక్క ముద్ద కూడా తినలేదు. పెడుతుంటే ఒకటి ఏడుస్తుంది. తను ఏడిపేయడం ఎందుకులే అని చెప్పేసి తనకైతే పెట్టలేదండి. ఇంక వదిలేసాను. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంటే కొంచెం అయితే పెట్టాను, అది కూడా ఎక్కువ తినలేదు. కాయలో ఒక పావు భాగం తిన్నది అంతే. ఫీవర్ వచ్చినప్పుడు మనకే తినబుద్ధి కాదు కదా, ఇంక వాళ్ళు ఏం తింటారులే అని చెప్పేసి నేనైతే వదిలేసాను. ఇంకా ఈ పచ్చడికైతే ఇవి కూడా చల్లారిపోయాయి. రోట్లో వేసి ఉప్పు వేసి అయితే మొత్తం నూరేస్తున్నాను. చాలామంది చింతపండు వేసుకుంటారు కదా, మా సైడ్ మేము చింతపండు చాలా తక్కువ వాడతాము. చింతకు ఎండాకాలం పెట్టుకుంటాం కదా చింతకు, ఇదే వేసుకుంటామండి. చాలా టేస్ట్ ఉంటుంది. చింతపండు ప్లేస్లో ఒకసారి అయితే ఇది వేసి చూడండి.
అండ్ ఈ పచ్చడి.
ఆ వెజిటేబుల్ రైస్లో ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. నేను మెయిన్ చేయడానికి కూడా అయితే కారణం అదేను. ఆ రైస్ చేద్దామని చెప్పి అనుకొని పచ్చడి కూడా అయితే చేశాను. చాలామంది చికెను మటన్ అంటారు, కానీ ఈ పచ్చడి కలుపుకొని తినండి ఒక్కసారి ట్రై చేసి, అమృతం లాగే ఉంటుంది. నాకు తెలిసి మా సైడ్ వాళ్ళందరూ ఇట్లానే తింటారు. తక్కువ అండి చికెన్ అవి తెచ్చుకునేవి, ఇట్లాంటివి చేసుకొని ఆ రైస్లో తినడానికి అయితే ఇష్టపడతారు. పచ్చడి అయితే నూరడం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. పాప నిద్రలేచే టైం కూడా అవుతుందని చెప్పేసి చాలా త్వర త్వరగా అయితే ప్రిపేర్ చేసేసి వెళ్ళిపోయాను. పాప మనిషి లేకపోతే కొంచెం ఫీవరిష్గా ఉంది కదా, భయపడుతుంది. సో పాప దగ్గరికి అయితే వెళ్ళాను. ఈ లోపు మా నాన్న ఉన్నాళ్ళే, కానీ నేను ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఏడవకుండా ఉంటుంది అని చెప్పి అయితే వెళ్ళాను. మనం అంత కష్టపడి చేస్తే పిల్లలు తినపోతే ఎట్లుంటుంది చెప్పండి. లోహిత అయితే ముద్ద కూడా తినలేదు. సరే అని నేను వదిలైతే వదిలేసానండి. ఇంక నిద్రలేసి కాసేపు అయితే ఈ బొమ్మలతో ఆడింది. నేను ఈ బొమ్మలు కొన్న తర్వాత అయితే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అనవసరంగా కొన్నానే, పాప ఆడుకోవట్లేదని నేను అనుకున్నాను. కానీ నేను పాప ఏజ్ కంటే ముందే కొనేసాను ఈ బొమ్మలు. ఇప్పుడు కొనాల్సింది అప్పుడు కొనాను. తనకు ఆడుకోవడం చేతకాకైతే ఆడుకోలేదు. ఇప్పుడు పర్లేదు, ఆల్మోస్ట్ ఆడుకుంటుంది. అదే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఆ బొమ్మలతో అయితే అసలు ఆడదండి, వాళ్ళతోనే ఎక్కువ ఆడుద్ది. ఈ బొమ్మలు వేస్ట్ అయిపోతాయేమో అనుకున్నాను. వీళ్ళు పనికి వెళ్తున్నారు కదా, సో ఒక గంటనైనా అరగంట అయినా ఆడుకుంటుంది. వెదర్ అయితే ఉన్నట్టుండి అయితే చేంజ్ అయిపోయింది. ఎండ మొత్తం అయితే పోయిందండి, మబ్బు పట్టింది బాగా. వర్షం పడిద్దేమో అనుకున్నాం కానీ వర్షం అయితే పడలేదు. ఇంక ఈ లోపు అయితే మా అమ్మ మా నాన్న అయితే వచ్చారు. ఫైవ్ అవుతుంది. ఇంకా లోయి పాప వాళ్ళ దగ్గర కూర్చొని అయితే చెనక్కాయలు టైంపాస్కి అయితే తింటా అలా అలా అయితే ఉంది. ఇంక ఇంతే అండి మన వీడియో. ఇంక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. సరే మరి ఉంటాను, అందరికీ బాయ్ బాయ్.